ముడుపు పట్టుకుని అందరూ అక్కడ ఉన్న ముడుపు పట్టుకొని అమ్మవారి గారి దగ్గర ఉన్న ముడుపుని చెప్పండి. మయా సమర్పితం పెద్దింట్లమ్మదేవి జాతర మహోత్సవ జయదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామి కటాక్ష సిద్ధ్యర్థం రాటపూజ సమయే ముడుపు ధారణ. ఓం దేవీం వాచం అక్షంతలు తీసుకున్నాయి గారు, దాని మీద అక్షంతలు వేయించండి. మధ్యే గౌరీ శంకరమావాహయామి. ఈ రాట మీద అందరికీ ఇవ్వండి, అందరికీ. మధ్యే గౌరీ శంకరమావాహయామి. ముడుపు మీద వేయండమ్మా. గౌరీ శంకరమావాహయామి. శ్రీ మహాకాళ జదుర్గాసమి పెద్దింట్లమ్మదేవమావాహయామి. జదుర్గాసమి గోకర్ణేశ్వర స్వామి ఆవాహయామి.
లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీం
అశ్వపూర్వామృతమధ్యాం.
ప్రబోధినీం.
శ్రియం దేవీముపహ్వయే.
పైన
చూడండి.
హిరణ్యవర్ణావరణి నీళ్ళు వరకే పోయింది, అది పక్కన పెట్టేసింది బయట. అబ్బాయి పూలు అక్షంతలు వేయించి బయట ఇక్కడ అటు పెట్టేసింది. ఇదిగో సార్ అక్షంతలు వేయండి దాంట్లో ఆ గుంతలో లోపల. ఆ ఎంఆర్ఓ గారు కాయ కొట్టండి. హిరణ్యవర్ణామహరణీ సువర్ణభద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. ఇదిగోండి 2 లక్షలు వేయండి. విశ్వవేదాస్తిరస్తారస్య అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరేతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీర్వీరస్య దాన్త్వాముడే ఆదిత్యవర్ణ
కొట్టే నీకు కోపం ఉంటే.
అశ్వపూర్వామృతమధ్యావస్తినాథ ప్రమదిం శ్రియం దేవీ విఘ్నేశ్వర పద్మజా విష్ణు మహాదేవస్వార్ధ మహాకాళి మహాలక్ష్మీ దుర్గాసువే సిద్ధింగమదేవి జాతర మహోత్సవ అనంజ్ఞాత రాళ్ళ పూజా సమయే సూర్యాదీనాం నవాదీనాం గ్రహణ పూజా ఫలసిద్ధిరస్తు. ఆశుశ్రుషాన ఇవగారు
పార్వతీపతయే మహాదేవ్.
ఓం దాతాపురస్తాద్యం ఇట్లా నుంచి అటు తిరిగి నుంచోండి. ఇట్లా పట్టుకోండి జాతవేదసేంద్రవాంసోప్రాతియదూదహాదివేదహాద్రబ్రహ్మదుర్గాడిశ్వానావే వసంతం దుర్గాదిగ్నేష్టవృద్వే భోగాన కుర్వే సంయోః విశ్వానో దుర్గః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గాది శక్తి విద్మహే పరాశక్తి తన్నో శక్తి ప్రచోదయాత్. సువర్ణ మంత్ర.
మరి అన్ని ప్రభుత్వ శాఖల యొక్క సమన్వయంతో ఏర్పాటు చేయడానికి ఈరోజు ఆర్డీఓ గారి అధ్యక్షతన మరి వారి తరఫున మన కైకలూరు ఎంఆర్ఓ వారు మరి మీటింగ్ కండక్ట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ మీటింగ్లో పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, తుమ్మలపల్లి సర్పంచులు కూడా స్టేజ్ రావాలని చెప్పి కోరుతున్నాము. ఈ వాహనాల పార్కింగ్ గురించి, మంచినీటి సరఫరా గురించి, ఎలక్ట్రిసిటీ రవాణా సదుపాయాల గురించి, ఎక్సైజ్ శాఖ వారు తీసుకోవాల్సిన చర్యల గురించి, దుకాణాల సముదాయాలు ఏర్పాటు చేయడం గురించి, అగ్నిమాపక దళం వారు ఏర్పాటు చేసే ప్రభుత్వ కార్యక్రమాల గురించి, రెవెన్యూ శాఖ వారు తదితర వారి యొక్క సూచనలు, అలాగే వారి యొక్క సహాయ సహకారాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
మరి పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు మరి నాకైతే కొత్త, నేను మరి ఈస్ట్ గోదావరి జిల్లా నుండి రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న అందరికి కూడా ఈ జాతర మహోత్సవం యొక్క ప్రాముఖ్యత అందరికీ బాగా తెలుసు. మరి జాతర ప్రాముఖ్యతని గుర్తించి మరి అన్ని శాఖల అధికారులు వారి శాఖకు సంబంధించిన ఏర్పాట్లని మరి ప్రభుత్వం నిర్దేశించిన దేవస్థానం వారు మరి ఈరోజు ఎలక్షన్ సంబంధించి మీటింగ్ ఉండడం వలన వారు రాలేకపోయారు. నెక్స్ట్ మీటింగ్కి వారు వచ్చి ఇప్పుడు ఏదైతే వివిధ శాఖల యొక్క యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ తెలియజేయడం జరుగుతుంది. వారి యొక్క మరి యాక్షన్ ప్లాన్తో నెక్స్ట్ మీటింగ్కి హాజరు కావాల్సి ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ వివిధ శాఖలు చేసే కార్యక్రమాలు ఏంటనేది ఆ శాఖలకు సంబంధించి వివరాలు అందరికీ తెలుసు. కానీ మరొకసారి మరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ మీటింగ్ నాటికి ఆర్డీఓ గారు చైర్మన్గా నిర్వహించే మీటింగ్ నాటికి మరి వారి యొక్క యాక్షన్ ప్లాన్తో సిద్ధంగా ఉండవలసిందిగా కోరుకుంటూ శాఖల వారీగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి అందరూ ఇప్పుడు మొదటగా పారిశుద్ధ్యపు ఏర్పాట్లు. మరి దీనికి సంబంధించి డివిజనల్ పంచాయతీ అధికారి వారి ఆధ్వర్యంలో స్థానిక పంచాయతీ అధికారులు నిర్వహించవలసి ఉంటుంది. దీనికి సంబంధించి మెయిన్గా దేవస్థానం ప్రాంగణం లోపల మరియు బయట కూడా శానిటేషన్ కొరకు అవసరమగు నిధులు మరి గత ఉత్సవాల టైంలో ఏ విధంగానైతే
అవసరం చాలా ఎక్కువగా ఉంది సార్ మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా. దయచేసి ముఖ్యంగా ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు డిఎన్ఆర్ గారి ఆశీస్సులతోటి మరి నూతనంగా మనం వంతెన నిర్మాణం చేసుకోవడం జరిగింది సార్. దాని మీద విడి రోజుల కంటే ఈ అమ్మవారి జాతర అప్పుడు ఎక్కువగా రద్దీ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది సార్. పైగా ఏంటంటే వెహికల్స్ ఒకటి ఒకటి ఎదురైనప్పుడు కొంచెం అనుకోని పరిణామాలు కూడా జరిగే విధానం ఉంది. ఎవరన్నా కొంచెం తాగేసి కానీ వేరే రూపాయన బయట వారు వచ్చినప్పుడు ఏంటంటే అటు ఇటు సర్దుకునే విషయంలో గొడవలు జరిగే విషయం కూడా ఎక్కువగా ఉంటుంది సార్. అందుకని దయచేసి ఈ యొక్క అమ్మవారి జాతర జరిగిన రోజులు కూడా ఆ వంతెన మీద ఎక్కువగా పోలీస్ ఫోర్స్ని ఏర్పాటు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్ ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాగే ఈ యొక్క స్పెషల్గా ఆదివారాలు ఎక్కువగా జనం వస్తారు కాబట్టి అప్పుడు మాత్రం ఎక్కువగా కొంచెం పోలీసు బందోబస్తుని అక్కడ ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా చూడవలసిందిగా గౌరవ పోలీస్ శాఖ వారిని సార్ కోరుచున్నాను దయచేసి.
ఈ కోఆర్డినేషన్ మీటింగ్ విచ్చేసిన అందరు అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం నిర్వహించే అమ్మవారి జాతర ఉత్సవాలు ప్రతి ఏటేటా ఇంకా ఉన్నతంగా ఈ ఉత్సవాలు విజయవంతంగా జరుపుకుంటూ అమ్మవారు కీర్తి మన ప్రపంచ స్థాయి వరకు చెందాలని మనసారా ఆరాధిస్తూ, మా కమిటీ తరఫున అలాగే మా ఈ గ్రామస్తులు వీరందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా తీసుకెళ్లాలి అని తలుస్తూ, అందులో ఈ సంవత్సరం అలివేటి మండపం ఓపెన్ చేయడం వల్ల తప్పకుండా ఈ ఉత్సవాలు ఇంకా విజయవంతంగా జరుగుతాయి. దానికి తగ్గట్టు క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి అధికారులు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయాలని మరోసారి ఈ వేదిక సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది జాతర మహోత్సవ కార్యనిర్వాహక చైర్మన్ శ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి ఏలూరు వారి ఆధ్వర్యంలో ఈరోజు వివిధ శాఖల యొక్క సమన్వయ సమావేశం పెద్దింట్ల అమ్మవారి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి డివిజన్ స్థాయి అధికారులు అలాగే మండల స్థాయి అధికారులు అందరూ హాజరవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈ అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా వివిధ శాఖల ద్వారా చేయవలసిన కార్యక్రమాల గురించి డిస్కస్ చేసి ఆయా శాఖల నుంచి ఏ విధంగా యాక్టివిటీస్ చేస్తారనేది కూడా మరి ఈ కార్యక్రమంలో డిస్కస్ చేయడం జరిగింది. మరి పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు జరిగే టైంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యములు కలగకుండా అన్ని శాఖల యొక్క కోఆర్డినేషన్తో ఈ మహోత్సవాలు దిగ్విజయంగా నిర్వహించడానికి అవసరమైన తగిన చర్యలన్నీ కూడా ముందుగా తీసుకోవడం జరుగుతుంది. మరి రెండవ సమావేశంలో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యేటట్లు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, శ్రీ పెద్దింటమ్మవారి వార్షిక జాతరోత్సవములు మార్చి 11వ తేదీ నుండి మార్చి 24వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి దైవజనులు నిర్ణయించి ఉన్నారు. ఆ నిర్ణయం మేరకు ఈరోజు అన్ని శాఖల సమన్వయంతో సమన్వయ కమిటీ సమావేశం మరి ఏలూరు ఆర్డీఓ గారి సమక్షంలో వారి యొక్క సూచనల మేరకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అన్ని శాఖల అధికారులు వచ్చి వారి వారి యొక్క విధి విధానాలు, భక్తులకు కావాల్సిన సౌకర్యాల విషయంలో చర్చించడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరికి కూడా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.